National sports awards. ఈ వీడియోలో మనం national sports awards గురించి తెలుసుకుందాం. ఈ టాపిక్ చాలా ముఖ్యమైన టాపిక్, తప్పకుండా ప్రశ్న అడిగే అవకాశం ఉన్న టాపిక్. National sports awards వివిధ రంగాలలో దేశానికి సేవలందించే వారికి వివిధ అవార్డులతో సత్కరిస్తున్నట్లే క్రీడలలోనూ అత్యున్నతంగా రాణించిన వారికి పలు క్రీడా అవార్డులను భారత ప్రభుత్వం ఇచ్చి సత్కరిస్తుంది. ప్రతి ఏటా కేంద్ర క్రీడల యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ అవార్డుల కోసం క్రీడాకారులను ఎంపిక చేస్తారు. జాతీయ క్రీడా దినోత్సవమైన ఆగస్టు ఇరవై తొమ్మిదిన భారత రాష్ట్రపతి ఈ అవార్డులను ప్రతి ఏటా ప్రదానోత్సవం చేస్తారు. ఈ క్రీడా అవార్డులలో అత్యున్నతమైనదిగా మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డును పరిగణిస్తారు. మొదటగా రాజీవ్ గాంధీ ఖేల్ రత్నగా ఉన్న ఈ అవార్డు పేరును ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చిన విషయం తెలిసిందే. దీంతోపాటు అర్జున, ద్రోణాచార్య, మౌలానా అబుల్ కలాం ఆజాద్, రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కారాలను క్రీడల్లో రాణించిన వారికి ప్రతి సంవత్సరం ఇస్తుంది. ప్రస్తుత క్రీడా విభాగంలో మొత్తం ఆరు అవార్డులను అందిస్తుంది. ఈ అవార్డులను ప్రతి ఏటా బహుకరిస్తారు. అవి ఏమిటంటే, ఒకటవది మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. దీనిని పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో ప్రారంభించడం జరిగింది. రెండవది అర్జున అవార్డు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రారంభించడం జరిగింది. మూడవది ద్రోణాచార్య అవార్డు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్టార్ట్ చేయడం జరిగింది. నాలుగవది మౌలానా అబుల్ కలాం ఆజాద్ పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రారంభించడం జరిగింది. ఐదవది రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్. ఇది పైన చెప్పిన వాటిలో నాలుగు మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఐదు రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ అవార్డులు ఏపీడిఎస్సి సిలబస్లో లేవు. కానీ ఆరు ఏకలవ్య అవార్డు, ఏడు లక్ష్మీబాయి అవార్డు, ఎనిమిది అభిమన్యు అవార్డు. ఈ ఏకలవ్య, లక్ష్మీబాయి, అభిమన్యు అవార్డులు, ఈ మూడు అవార్డులు ఏపీడిఎస్సి సిలబస్లో ఇవ్వడం జరిగింది.
Next award Rajiv Khel Ratna. ప్రస్తుతం ఇది మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా పిలువబడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో ప్రారంభించారు. క్రీడాకారులకు ఇచ్చే అత్యున్నత పురస్కారం ఈ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. ఈ అవార్డును పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో తొలిసారి ప్రదానం చేసిన ఈ అవార్డు పేరు ట్వంటీ ట్వంటీ వరకు రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుగా పిలిచేవారు. Two thousand twenty one August సిక్స్న రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును హాకీ లెజెండ్ ధ్యాన్ చంద్ పేరు మీదుగా మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చడం జరిగింది. ఈ అవార్డు విజేతకు ట్రోఫీ, సర్టిఫికేట్, ఇరవై ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ఇస్తారు. ఈ అవార్డును కేంద్ర క్రీడల యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జాతీయ క్రీడా దినోత్సవం, అలాగే మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు అయిన ఆగస్టు ఇరవై తొమ్మిది జాతీయ క్రీడల దినోత్సవం రోజున భారత రాష్ట్రపతి ఈ అవార్డును క్రీడాకారులకు అందజేస్తారు. ఈ అవార్డు కోసం గత నాలుగేళ్ల క్రీడాకారుల ప్రదర్శనను, అంటే Olympics, Asian Games, Commonwealth Games, world championship, వివిధ అంతర్జాతీయ టోర్నమెంట్లలో క్రీడాకారుల ప్రదర్శనను పరిగణలోకి తీసుకొని ఈ అవార్డు విజేతను ఎంపిక చేస్తారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ అవార్డును అత్యధికంగా పన్నెండు మందికి ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు పొందిన తొలి వ్యక్తి nineteen ninety one ninety two Vishwanath Anand. ఈయన చెస్ క్రీడకు సంబంధించిన వ్యక్తి. ఈ అవార్డు పొందిన తొలి cricketer Sachin Tendulkar nineteen ninety seven to ninety ఎయిట్లో పొందాడు. నెక్స్ట్, ఈ అవార్డు పొందిన తొలి ఆంధ్ర మహిళ మరియు తొలి అథ్లెట్, మహిళా అథ్లెట్ ఎవరంటే కరణం మల్లేశ్వరి, వెయిట్ లిఫ్టింగ్లో ninety four to ninety five. Next, ఈ అవార్డు పొందిన గురు శిష్యులు పుల్లల గోపీచంద్, సైనా నెహ్వాల్ బ్యాడ్మింటన్లో పొందారు. నెక్స్ట్, ఈ అవార్డు అందుకున్న అత్యంత పిన్న వయసు గల వ్యక్తి అభినవ్ బింద్రా. ఈయన షూటింగ్ సంబంధించిన వ్యక్తి. ఈయన కేవలం పద్దెనిమిది ఏండ్ల వయసులోనే ఈ అవార్డు వరించడం జరిగింది.
Next award Arjuna award. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మహాభారత ఇతిహాసంలో అత్యున్నత విల్లుకారుడిగా పేరుగావించిన అర్జునుడి పేరు మీదుగా ఈ అర్జున అవార్డును ఇవ్వడం జరిగింది. ఈ అవార్డును పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి ఇస్తున్నారు. ఈ అవార్డు గెలుపొందిన క్రీడాకారులకు పదిహేను లక్షల రూపాయలతో పాటు లిఖిత శాసనం మరియు స్టాల్హార్ అంటే గౌరవ పత్రం, అంటే ప్రశంస పత్రం కూడా ఇస్తారు. ఈ అర్జున అవార్డును ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం అయిన ఆగస్టు ఇరవై తొమ్మిదిన రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డును క్రీడాకారులకు ప్రదానం చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా కేంద్ర క్రీడల యువజన వ్యవహార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో క్రీడాకారులను ఈ అర్జున అవార్డుకు ఎంపిక చేస్తారు. ఖేల్ రత్న అవార్డు కంటే ముందు ఈ అర్జున అవార్డే అత్యున్నత క్రీడా పురస్కారంగా భావించేవారు. ఈ అర్జున అవార్డుకు ఎంపిక చేసే సమయంలో క్రీడాకారుల యొక్క గత నాలుగేళ్ల ప్రదర్శనను పరిగణలోకి తీసుకుంటారు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ఖేల్ రత్న అవార్డు అందుకున్న క్రీడాకారులను అర్జున అవార్డుకు నామినేట్ చేయకూడదు. అయితే అర్జున అవార్డు అందుకున్న వ్యక్తి క్రీడాకారులను మాత్రం ఖేల్ రత్న అవార్డుకు నామినేట్ చేయవచ్చు. Next award Dronacharya award. ఈ ద్రోణాచార్య అవార్డు అనేది అర్జునుని గురువు అయినటువంటి ద్రోణాచార్యుని పేరు మీదుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఈ అవార్డు ఇస్తున్నారు. ఈ ద్రోణాచార్య అవార్డు కోచ్లకు ఇచ్చే అత్యున్నత పురస్కారం ఇది. ద్రోణాచార్య అవార్డు అంతర్జాతీయ స్థాయిలో భారత క్రీడాకారులు అత్యున్నత విజయాలు సాధించటంలో కీలక పాత్ర పోషించిన కోచ్లకు ఈ అవార్డును బహూకరిస్తారు. ఈ ద్రోణాచార్య అవార్డుకు ఎంపికైన కోచ్లకు పది లక్షల రూపాయలతో పాటు లిఖిత శాసనం, స్టాల్హార్ అంటే గౌరవ పత్రాన్ని పొందుతారు. అలాగే ఈ అవార్డును ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం అయిన ఆగస్టు ఇరవై తొమ్మిదిన రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డు ప్రదానోత్సవం చేస్తారు. ఈ ద్రోణాచార్య అవార్డును ప్రతి ఏటా కేంద్ర క్రీడల యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో క్రీడాకారులను ఎంపిక చేయడం జరుగుతుంది.
ఆగస్టు ఇరవై తొమ్మిది మరియు కేంద్ర క్రీడల యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖను మళ్ళీ మళ్ళీ ఇక్కడ మెన్షన్ చేయడం ఎందుకంటే ఒక్కొక్క అవార్డును కూడా కేంద్ర ప్రభుత్వం వేరువేరుగా ఎంపిక చేయడం జరుగుతుంది. కావున దీనిని మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేయడం వల్ల ప్రతి ఒక్క అభ్యర్థులకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. Next award Maulana Abul Kalam Azad trophy. ఈ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ దేశంలో తొలి క్రీడా పురస్కారం. ఈ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ స్వాతంత్ర సమరయోధుడు అయిన, దేశంలో తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరు మీదుగా ఈ అవార్డును తీసుకొని రావడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడులో ఈ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీని ప్రారంభించడం జరిగింది. ఈ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ ఏడాది సమయంలో ఇంటర్ యూనివర్సిటీ అంటే అంతర్ యూనివర్సిటీ టోర్నీలో మంచి ప్రదర్శన చేసిన వారికి ప్రతి ఏటా కేంద్ర క్రీడల యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆగస్టు ఇరవై తొమ్మిదిన రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డును బహుకరిస్తారు. ఈ అవార్డు గురించి ఏపీడిఎస్సి సిలబస్లో లేదు. రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్ ఇది కూడా ఏపీడిఎస్సి సిలబస్లో లేదు. గడిచిన మూడేళ్లలో దేశంలో క్రీడలను ప్రోత్సహించిన, క్రీడల అభివృద్ధి కోసం పాటుపడిన ప్రభుత్వ మరియు ప్రైవేట్ లేదా కార్పొరేట్ సంస్థలు, వ్యక్తులకు ఈ అవార్డును బహుకరిస్తారు. రెండు వేల తొమ్మిది నుంచి ఈ రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కారాన్ని ఇస్తున్నారు. ఈ రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కారాన్ని నాలుగు అంశాలలో ఎంపిక చేస్తారు. అందులో మొదటిది ఒకటి, స్పోర్ట్స్లో యువ నైపుణ్యాన్ని గుర్తించి ప్రోత్సహించిన వారికి. రెండవది, కార్పొరేట్ సామాజిక బాధ్యత ద్వారా స్పోర్ట్స్ను ప్రోత్సహించిన వారికి. మూడవది, క్రీడాకారులకు ఉపాధి కల్పించిన వారికి. నాలుగవది, క్రీడల సంక్షేమం కోసం పాటుపడిన వారికి ఈ అవార్డు కోసం ఎంపిక చేస్తారు. ఈ పై నాలుగు కేటగిరీలలో విజేతలను వేరువేరుగా ప్రకటిస్తారు. ఏపీడిఎస్సి సిలబస్లో భాగం అయినటువంటి ఏకలవ్య అవార్డు, లక్ష్మీబాయి అవార్డు, అభిమన్యు అవార్డుల గురించి మనం తెలుసుకుందాం. Next award Eklavya award. ఈ ఏకలవ్య అవార్డు అనేది భారతదేశంలో ఒక క్రీడా పురస్కారం. ఈ ఏకలవ్య అవార్డును పంతొమ్మిది వందల తొంభై మూడులో స్థాపించారు. ఈ ఏకలవ్య అవార్డు ఇది పురాణ భారతీయ పౌరాణిక పాత్ర ఏకలవ్య పేరు మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ అవార్డును భారతదేశంలోని దక్షిణాది రాష్ట్రాలలో ఒకటైన కర్ణాటక ప్రభుత్వం క్రీడలలో విశిష్ట సేవలను గుర్తించి ఈ అవార్డును ప్రదానం చేస్తుంది. ఈ అవార్డును జాతీయ లేదా అంతర్జాతీయ స్థాయిలలో వివిధ క్రీడా ఈవెంట్లలో రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించిన కర్ణాటక నివాసి అయిన క్రీడాకారులకు, వారి ప్రదర్శనతో అత్యున్నతమైన ప్రదర్శన చేసిన వారికి ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఈ ఏకలవ్య అవార్డులలో ఒక లక్ష రూపాయలు, మొమెంటో, సర్టిఫికేట్. కర్ణాటక రాజధాని అయిన బెంగళూరులో ప్రతి ఏటా ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ ఏకలవ్య అవార్డును కర్ణాటక రాష్ట్రంతో పాటుగా మధ్యప్రదేశ్, హర్యానా మొదలగున అనేక రాష్ట్రాలను కూడా ఇస్తాయి. రాజస్థాన్ వంటి కొన్ని రాష్ట్రాలు క్రీడలు లేదా విద్యలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన స్థానిక క్రీడాకారులకు ఈ అవార్డులు అందజేస్తాయి. అయితే ఈ అవార్డును ప్రతి రాష్ట్రం ఇవ్వదు, కొన్ని రాష్ట్రాలు మాత్రమే ఇస్తాయి. Next award Abhimanyu award. Mahabharata యుద్ధంలో అసాధారణ ప్రదర్శన కన్ కనబరిచిన అభిమన్యుడు పేరు మీదుగా ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఖోఖో బాయ్స్ ప్లేయర్స్ పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరం లోపు ఈ సాంప్రదాయ ఆటలో అసాధారణ ప్రదర్శన కనబరిచిన వారికి ఈ అవార్డును ప్రదానం చేస్తారు. Next award Lakshmibai award. ఈ అవార్డును బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ధైర్యంగా పోరాడిన లక్ష్మీబాయి పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. ఈ లక్ష్మీబాయి అవార్డును ఖోఖో బాలిక విభాగంలో పద్దెనిమిది సంవత్సరాల లోపు ఈ సాంప్రదాయ ఆటలో అసాధారణ ప్రదర్శన కనబరిచిన బాలికలకు ఈ అవార్డును బహూకరిస్తారు. ఈ టాపిక్కు సంబంధించి గతంలో అడిగిన ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ఫస్ట్, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును ఏ సంవత్సరంలో ప్రారంభించారు? Option one nineteen sixty one, option two nineteen eighty five, option three nineteen ninety one, option four nineteen ninety five. Answer is option three nineteen ninety one. Video length ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఈ టాపిక్ గురించి మొత్తాన్ని బిట్ బ్యాంక్ని సపరేట్ వీడియోగా చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో మనం క్రీడా అవార్డుల గురించి తెలుసుకున్నాం. వచ్చే వీడియోలో మనం భారతరత్న, పద్మ అవార్డులు అంటే పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ గురించి తెలుసుకుందాం. మొత్తం అవార్డుల టాపిక్ అనేది పూర్తిగా కంప్లీట్ అవుతుంది అప్పుడు. Thank you, ధన్యవాదాలు.